Hello అందరికీ, welcome back to my channel Phahitha's vlog. ఈరోజు ఏంటంటే మీకు పొంగనాల recipe అయితే పెడదాం అనుకుంటున్నాను అనమాట. పొంగనాల recipe ఏంటంటే ఆయిల్ తక్కువ పడుతుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మనకైతే ఫస్ట్ ఏంటి గిన్నె అయితే ఉండాలన్నమాట. ప్రతి స్టీల్ షాప్లోని దొరికేస్తాయి మనకి. ఫస్ట్ ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ కొంచెం థిక్ కన్సిస్టెన్సీగా ఉండాలన్నమాట, చిక్కగా ఉండాలి. దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర, కొంచెం ఉప్పు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక ఈ లోపల ఏమో మనం చట్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాం అనమాట. మీకు ఈ చట్నీ recipe కావాలన్నా చెప్పండి, చాలా బాగుంటుంది, స్పైసీగా చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఆ పాత్రలో చూసారా ఎంత తక్కువ ఆయిల్ పెట్టిందో, ఇంకా కొంచెం తక్కువ వేసుకున్నా కూడా బాగానే వస్తున్నాయి నిజంగా. నేను అయితే ఆయిల్ తక్కువ కోసమే చూసాను. బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం దాంట్లో అయితే వేసేసుకోవాలన్నమాట. మనం ఎప్పుడైనా డైట్ చేసినప్పుడు మనకి దోశ, ఇడ్లీ, అది పునుకులు కానీ, ఇడ్లీ పునుకులు, అలాంటి బజ్జీ ఏమైనా తినాలని వింటున్నప్పుడు ఇలా వేసుకున్నప్పుడు ఆ క్రేవింగ్స్ అయితే పక్కా పోతాయి. నిజంగా ఆయిల్ చాలా తక్కువ పడుతుంది కదా, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. అలాంటి టేస్ట్ లేకుండా కాదు, చాలా బాగున్నాయి. ఇంకా ఆయిల్ తక్కువ కూడా వేసుకోవచ్చు మీరు డైట్లో ఉంటే. అలా డైట్ మొత్తం అంతా అవన్నీ వేసేసుకుని సేమ్ మనం ఇడ్లీస్ ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్నాక దానిపైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుని కొంచెం ఒక 10 మినిట్స్ తర్వాత ఇలాగ దానికి అయ్యే వచ్చేస్తాయి అనమాట. ఇలా తిప్పుకుంటే చూసారా ఎంత క్రిస్పీగా అయిపోయినాయో పైన. అలా క్రిస్పీగా అయ్యాక మొత్తం అన్నీ తిప్పేసుకుని మూత పెట్టకండి. మూత పెట్టకుండా కొంచెంసేపు కింద కూడా కాలనివ్వండి. కాలనిచ్చాక చూసారా కింద కూడా కాలాక ఇలా పక్కన ప్లేట్లో అయితే తీసేసుకున్నాను అనమాట. మూత పెట్టాక బాగా కాలనివ్వాలి. కాలనిచ్చాక మూత పెట్టకుండా కాలనివ్వాలన్నమాట. తిప్పేశాక ఒకసారి ఇంకా ఆయిల్ కానీ ఏం వేయక్కర్లేదు, ఫస్ట్ వేసిన ఆయిలే అనమాట. చాలా టేస్టీగా అయితే వస్తాయి. ఆ చట్నీ వేసుకుని తింటుంటే ఉంది నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. లోపల ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసాం కదా, జీలకర్ర, చాలా టేస్ట్గా వచ్చినాయి అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye guys, meet you in the next video.